అజయ్ గారు, మేయర్ గారు, గౌరవనీయులు డీజీపీ గారు, అన్ని కమిషనరేట్ల కమిషనర్లు అందరం కలిసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి సంకల్పం ఏదైతే ఉందో, హైదరాబాద్ మహానగరాన్ని, మన రాష్ట్రాన్ని అత్యంత సురక్షితమైన, అత్యంత భద్రమైన, భద్రత పట్ల, శాంతి పట్ల ఒక ప్రణాళిక, ఒక విజన్తో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా, బహుశా అంతర్జాతీయంగా కూడా వేళ్ల మీద లెక్క పెట్టదగ్గ సంఖ్యలో మాత్రమే ఉన్న ఈ అద్భుతమైన కమాండ్ కంట్రోల్ సెంటర్ ని ఈరోజు అందరం కలిసి విజిట్ చేసి ఇక్కడ విషయాలన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. దాదాపుగా 85-90% పనులు పూర్తయి మరొక 2-3 నెలల్లోనే ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ హైదరాబాద్ నగర ప్రజలకు భద్రత కల్పిస్తూ ఇక్కడ ఉండే కోటి పైచిలుకు ప్రజానీకానికి ఒక స్పష్టమైన విశ్వాసాన్ని, భరోసాని వారి మనసులో నింపే విధంగా అత్యాధునికమైన టెక్నాలజీతో 19 అంతస్తుల్లో చాలా ఆధునికంగా, మోడర్న్ గా ఐకానిక్ టవర్ రూపంలో మన ముందుకు రాబోతా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పొలిటికల్ స్టెబిలిటీ ఎంత ముఖ్యమో లా అండ్ ఆర్డర్ కూడా అంతే ముఖ్యమని భావించి మొదలు ఒక 800 కోట్ల రూపాయలతో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పోలీస్ యంత్రాంగాన్ని ఆధునీకరించే ఆలోచన చేసి అత్యాధునికమైన వాహనాలు కానీ అత్యాధునికమైన ఇతర అవసరాలన్నింటికి సంబంధించి 800 కోట్లు మంజూరు చేసి విశ్వాసాన్ని నింపడం జరిగింది. ఆ తర్వాత ఈ 600 కోట్ల రూపాయలతో, దాదాపు 600 కోట్ల రూపాయలతో ఈ ఐకానిక్ టవర్ నిర్మాణానికి, కమాండ్ కంట్రోల్ సెంటర్ కి రూపకల్పన చేసిన విషయం కూడా మీకు తెలిసిందే. ఇందులో కేవలం నగరానికి సంబంధించి కాదు, మొత్తం రాష్ట్రానికి సంబంధించిన మొత్తం శాంతి భద్రతలు మాత్రమే కాకుండా ఇంటిగ్రేటెడ్ ఆపరేషన్స్ అంటే అన్ని రకాల డిపార్ట్మెంట్లకు సంబంధించిన సమాచారాన్ని కూడా ఇక్కడే ఇక్కడి నుంచి మానిటర్ చేసే విధంగా ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా, వరదలు వచ్చినా, తుఫాన్ బారిన ఏదైనా ఇబ్బంది, తుఫాన్ వల్ల ఏదైనా ఇబ్బంది వచ్చినా, లేదా ఇతర ఏ ప్రకృతి వైపరీత్యం సంభవించినా, లేదా ఇతరత్ర ఏదైనా డిజాస్టర్ లాంటివి సంభవించినా ఒకే చోట రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో సహా.